Hi, hello, namaste, welcome to Hit TV. Bigg Boss season 9 ఇప్పటి వరకు చాలా వారాలు మనం చూస్తూ వచ్చాం. బిగ్ బాస్ సీజన్ 9 మనకి ఇప్పటి వరకు జరిగిన సీజన్స్ లాగా కాకుండా కొత్తగా ఉంది, కామనర్స్ వచ్చారు, చాలా బాగుందని చాలా మంచి టాక్ రావడం కూడా జరిగింది. అలాంటి బిగ్ బాస్ సీజన్ 9 ఇప్పుడు సడన్ గా శ్రీజ ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళిపోవడం, మళ్ళీ రీఎంట్రీలో శ్రీజ మళ్ళీ హౌస్లోకి వస్తుంది అనుకోవడం జరిగింది. కానీ మొత్తానికి చూసుకున్నట్లయితే భరణి గారు రీఎంట్రీ ఇవ్వడం జరిగింది, శ్రీజ గారు మళ్ళీ వెళ్ళిపోవడం జరిగింది. సో మొత్తానికి శ్రీజ ఈ కోపంతో ఏమో మనకి తెలియదు కానీ హౌస్లో ఏం జరుగుతుందో అసలు బిగ్ బాస్ 9 సీక్రెట్స్ ఏంటో మొత్తం తన ఇన్స్టా ద్వారా అలాగే యూట్యూబ్ ద్వారా బయట పెట్టడం జరిగింది. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ శ్రీజ అయితే బిగ్ బాస్ సీజన్ 9 కాకుండా అసలు బిగ్ బాస్ అంటేనే స్క్రిప్టెడ్ అని అయితే తను తెలియజేయడం జరిగింది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే శ్రీజ ఎప్పుడైతే మనకి ఎలిమినేట్ అయ్యిందో అప్పటి నుంచి ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఏదో ఒకటి పోస్ట్ చేస్తూనే ఉంది. అది కూడా బిగ్ బాస్కి ఆపోజిట్గానే తను ఎప్పుడు తన ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఎప్పుడైతే తను బిగ్ బాస్లో నుంచి ఎలిమినేట్ అయ్యిందో అట్లీస్ట్ తన వీడియో కూడా ప్లే చేయడం జరగలేదు. అసలు ఏ కంటెస్టెంట్ అయినా సరే ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయిన పక్షంలో తన వీడియోని ప్లే చేయడం జరుగుతుంది. మరి శ్రీజకి ఎందుకు ప్లే చేయలేదు అని తను క్వశ్చన్ చేస్తూ ఇన్స్టాలో పోస్ట్ చేయడం జరిగింది. అలాగే మళ్ళీ రీఎంట్రీ అవుతుంది అనుకుంటే రీఎంట్రీ భరణి గారు ఇవ్వడం, ఆమె తప్పుకోవడం జరిగింది. హౌస్ లో శ్రీజ మనకి ఎంత హీట్ క్రియేట్ చేసిందో మనకి తెలిసిందే. ఈమెకి దువ్వాడ మాధురి గారికి ఎంత సిచ్యువేషన్స్ ఇక్కడ క్రియేట్ అయ్యాయో కూడా మనకి తెలిసిందే. మొత్తంగా చూసుకున్నట్లయితే శ్రీజ రీసెంట్ గా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో బిగ్ బాస్ మాకు పేపర్స్ ఇస్తారు, వీళ్ళతో ఎఫైర్స్ పెట్టుకోండి, మీరు వీళ్ళతో ఎఫైర్స్ పెట్టుకోవడం వల్ల ఎక్కువ వీక్స్ ఉంటారు, మీరు కెమెరాకి ఎక్కువ కనిపిస్తారు, మీకు కంటెంట్ క్రియేట్ అవుతుంది, అండ్ మీరు ఇలా చేయండి, వాళ్ళతో ఇలా మాట్లాడండి, అలా గొడవ పడండి, ఇలా గొడవ పడండి అని మాకు చెప్తూ ఉంటారు, మాకు ఒక పేపర్ వస్తుంది అనేది అయితే తను తెలియజేయడం జరిగింది. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు రమ్య మోక్ష కూడా స్క్రిప్టెడ్ అని కొంచెం తెలియజేయడం జరిగింది. అలాగే రమ్య మోక్ష కూడా బిగ్ బాస్ మీద అసలు బిగ్ బాస్ ఫిక్స్ అయిపోయారు, ఈమెనే అసలు బిగ్ బాస్ విన్నర్ అని, మరి అలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు తీసుకున్నారు అనేది అయితే క్వశ్చనింగ్ చేయడం జరిగింది రమ్య మోక్ష కూడా. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కొంతమంది ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు బాగానే ఉన్నారు, మరి కొంతమంది బిగ్ బాస్ మీద ఆపోజిట్ గా వీడియోస్ చేస్తూ పోస్టులు పెట్టడం జరుగుతుంది. మొత్తంగా అందులో మనం చూసుకున్నట్లయితే రమ్య మోక్ష అలాగే శ్రీజ అయితే బిగ్ బాస్ కి టోటల్ నెగిటివ్ గా అసలు చెప్పడం జరుగుతుంది. అసలు బిగ్ బాస్ అసలు మా టీవీ బ్యాచ్ ని ఎక్కువ ఉంచుకొని ఫిక్స్ అయిపోయారు, విన్నర్ ఎవరో కూడా ఫిక్స్ అయిపోయారు, కెమెరాలో ఎక్కువగా తనూజానే చూపిస్తున్నారు అని అయితే వీళ్ళిద్దరూ మనకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మొత్తానికి మనం చూసుకున్నట్లయితే నిజంగా అసలు శ్రీజ ఇలా మొత్తం పేపర్ ఇస్తారు, గొడవ పడాలి, ఎఫైర్ పెట్టుకోవాలి, ఇలా మాట్లాడాలి అలా మాట్లాడాలని మాకు పేపర్ ఇవ్వడం జరుగుతుంది అనేది అయితే చెప్పడం కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే లాస్ట్ వీక్ ఎలిమినేషన్లో మనకి డబుల్ ఎలిమినేషన్ అవ్వడం జరిగింది. అంతటితో మనకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా మొత్తం పూర్తిగా అయిపోవడం జరిగింది. ఎవరైతే 6 మెంబర్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చారో వాళ్ళందరూ కూడా ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. ఇప్పుడు మరి ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరైతారు ఏంటి అనేది అయితే మనకి తెలియదు. కానీ ఈ వీక్ మొత్తం మనం చూసుకున్నట్లయితే దివ్య కొంచెం అనవసరంగా నోరు పారేసుకుంటుంది హౌస్ లో అనేది అయితే మనకు అర్థమవుతుంది. ఈ మాటలు బట్టి దివ్యకి ఓటింగ్ ఏమైనా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా, మరి ఈ వీక్ దివ్య ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని అయితే మనకి అర్థమవుతుంది. ఎందుకంటే ఎక్కడ చూసుకున్నట్లయితే రీసెంట్ గా మనం అసలు మనకి తనూజ అందరి ఫేవరెట్ కాబట్టి తనూజాని ఏదైనా అయితే మన ఫ్యాన్స్ తెలిసిందే కదా, అందరినీ నెగిటివ్ చేసి ఎలిమినేట్ చేసేస్తారు, ఓట్స్ వేయరు. సో మొత్తానికి తనూజాతోనే దివ్య అంత పెద్ద గొడవ పెట్టుకోవడం జరిగింది. అలాగే తనూజాకి భరణి గారు ఎక్కువ కేర్ చూపించడం జరుగుతుంది. అలాగే ఈ వీక్ మొత్తం ఫ్యామిలీ వీక్ జరిగింది కాబట్టి ఫ్యామిలీస్ వచ్చేటప్పుడు కూడా భరణి గారి ఫ్యామిలీ వచ్చినప్పుడు కూడా తనూజాది మా నాన్నది రిలేషన్ బాగుంటుంది అని చెప్పడం జరిగింది. ఇక్కడ దివ్యకి ఎక్కడో కొంచెం మండినట్టు మనకి అర్థమవుతుంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే దివ్య మీద ఈ వీక్ కొంచెం నెగిటివిటీ ఉంది కాబట్టి ఏమైనా ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయేమో అని ఎక్కువగా మనకి అర్థమవుతుంది. ఎందుకంటే ఇంత నెగిటివిటీ ఉన్న పర్సన్స్ ఇప్పటి వరకు మనకి బిగ్ బాస్లో ఉన్నట్టు మనకి తెలియదు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ వీక్ దివ్య మాక్సిమం ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వాలి అనుకుంటున్నారు మీరు ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కంటిన్యూ అవుతారా, ఎవరు మనకి విన్నర్ అవుతారు అనుకుంటున్నారో వాళ్ళ పేరు కూడా మీరు కామెంట్ చేయండి. Thank you.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.